గారి నుంచి వారి యొక్క సందేశాన్ని, వారి యొక్క ఆత్మజ్ఞానాన్ని మనము కొద్దిసేపు స్వీకరించిన తర్వాత భోజనం స్వీకరిద్దాము. Okay, thank you masters. SatyamG గారిని వారి యొక్క సందేశం మనకు అందించవలసిందిగా గట్టి హర్షధ్వనులతోటి వారిని ఆహ్వానిస్తున్నాను.
ఈరోజు అందరూ శ్రీ సత్యంజీ గ్రూప్ ఆఫీస్ నందు రెండో మంగళవారం ధ్యాన కేంద్రం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సత్యంజీ గ్రూప్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కరెక్ట్గా ఇదే 9వ తారీఖు 2 నెలల కిందట అయ్యప్ప మాలేసుకుంటూ నేను ఒక సంకల్పాన్ని తీసుకున్నాను. అదేమిటంటే, వాస్తవం చెప్పాలంటే నాకు భయంకరమైన మలబద్ధకం ఉంది, ఆరోగ్యం కూడా. దానివల్ల నా మైండ్ అంత యాక్టివ్గా ఉండేది కాదు. దీన్ని ఎలా తగ్గించుకోవాలని ఆలోచిస్తూ ఉంటే ఫస్ట్ అయ్యప్ప మాల వేసుకుంటే 45 రోజులు, 41 రోజుల్లో కొన్ని ఆలోచన విధానాలు, మనం చేసే ప్రతిరోజు నిత్య అలవాట్లు మార్చుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో వేసుకుంటూ, అలాగే యూట్యూబ్లో చూస్తూ ఉంటే ఆల్రెడీ డైలీ నేను ఒక 5-6 నెలల నుంచి ఒక హాఫ్ అన్ అవర్, 1 అవరు ధ్యానం చేసుకుంటూ వస్తున్నాను. ఈ సందర్భంలో ఈ పిఎంసి ఛానల్లో నుంచి కొన్ని వీడియోస్ చూస్తుంటే నాకు ఎంతో ఆశ్చర్యం అనిపించింది. ఆ సందర్భంలో పోయిన నెల డిసెంబర్ నెలలో కర్తాల్లో ఉన్న పిరమిడ్ క్లాసులు 11 రోజులు జరుగుతుంటే 11 రోజులు పోవాలని నేను చాలా ప్రయత్నించా, కానీ నా వల్ల కాలేదు. ఒక్కరోజుకి కేటాయించి ఆ ఒక్క రోజులో కూడా హాఫ్ డే కేటాయిస్తే అక్కడ తెలుసుకున్న సత్యాలను చూస్తుంటే ఎంతో ఆశ్చర్యం అనిపించి మన వంతు కూడా ఏదో ఒక చేయాలని వన్ బై వన్ అనుకుంటుంటే అక్కడి నుంచి వచ్చిన తర్వాత మాస్టర్ పరిచయం అయిన తర్వాత రోజు ఆ రోజు ఒక ఆలోచన మారింది, రోజు రోజుకు ఒక ఆలోచన మారుతూ ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారంగా ప్రతి ఒక్కరికి కూడా సంపాదన అనేది చాలా ఇంపార్టెంట్. కానీ ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలం, సంపాదించగలం, మన జీవనాన్ని సాగించగలం. అందులో భాగంగా దీన్ని సత్యంజీ గ్రూప్ ఆఫీస్లో 41 రోజు కంటిన్యూగా పెట్టాలని నిర్ణయించుకున్నాను. అలాగే ఈ ధ్యానాన్ని 10 మందికి తెలియచేస్తూ, అలాగే మన సంస్థకు సంబంధించిన వెనక డీటెయిల్స్ ఉంటాయి, అవి.
తెలుసుకున్న దగ్గర నుంచి అన్నా మనం మారగలిగినప్పుడు, నేను ఎంత మంచివాడిని అంటే ఏమి లేదమ్మా, 40 ఏళ్ళు ఉండి ఒక్కళ్ళ పిల్లని లేదండి నాకు.
40 ఊళ్ళు మా మండల హెడ్ క్వార్టర్ 40 ఊళ్ళు ఉండయి, ఒక్కళ్ళు నాకు పిల్లనివ్వలేదు. పిల్లనివ్వలేదంటే ఎట్టంటే ఉంటానని కదా. ఏంది,
అప్పట్లో మంచోడు కాదు అయితే ఇక.
రోజుకి 5 ప్యాకెట్లు సిగరెట్ తాగేవాడిని, రోజుకి ఇద్దరు ముగ్గురు తన్నేవాడిని, 3 రోజులు ప్యాకెట్లోంచి లేచేవాడిని కాదు. తల్లిదండ్రులు పొలం అన్నం వండి పెట్టి పొలం వెళ్ళేవాళ్ళు. బళ్ళోకి పోతుంటే 6వ ఏటో 7వ ఏటో సంచి తీసుకొని ఒక నార సంచి తీసేసుకొని నిక్కర్లు వేసుకొని చీకేలు చెలాయిలతోటి చిన్న కుర్ర చొక్కాలు తొట్టుకుని వెళ్తుంటే చూసిన పెద్దవాళ్ళు అంతా కూర్చొని పేకాట్లు ఆడుకోండి, గ్రామ సింహాలు అంటారు అప్పుడు వాళ్ళు. అరే ఒక బీడీ కట్ట తెచ్చి పెట్టరా అనేవాళ్ళు. ఆ బీడీ కట్ట తెచ్చిస్తే పోరాబడికని చెప్పాలా వద్దా? ఒకటి కాల్చుకోవడానికి ఇచ్చారు. ఎన్ని కథలు రావాలండి దీనికి. ఒకటి ఇది కాల్చుకొని ఇచ్చారు. వీళ్ళు పాతిక బీడీలు తాగుతుంటారు, ఎంత బాగుంటే తాగుతున్నారు ఏమో చూద్దామని మనం కూడా అన్నాం. 3-4 నెలలకు పోయిన తర్వాత ఎన్ని కట్టలు బీడీలు కావాలి చెప్పండి అని చెబుతున్నా. ఎన్ని కట్టలు అని ఎందుకు అడుగుతున్నాను?
మీకు ఒక్కటి కావాలి కదా.
అన్ని బీడీలు వస్తాయి కదా. అవి తాగితే బడిపోయింది. అప్పుడు బ్రాహ్మలే బడికి, ఇంకెవరు లేరు. కూర నార కరేపాకు కాస వంకాయ టెంకాయ పాలు బయట బడి. వీళ్ళు పొలం వెళ్ళేవాళ్ళు, ఆ పంతులు ఏమన్నా కూరగాయలకు చదువు చెప్పేవాళ్ళు. వీళ్ళు వచ్చేసరికి రాకపోతే ఇప్పుడు ఏం మనం వాళ్ళకి చెప్పేది ఏంది లేదు, ఇప్పుడు వాళ్ళకి చెప్పేది లేదు, పెట్టేది లేదు. పిల్లోడు వస్తున్నాడు వస్తున్నాడు అంతే. అట్లాంటిది డొల్లగా నేను ఇక్కడ బడికి పోకుండా ఈ నేర్చుకున్నా. 10వ ఏటకి పేక బొక్కలు నేర్చుకున్నా. అది చిన్నగా 10th క్లాస్కి వచ్చేటప్పటికి 2 years తప్పా. ఇక నీకు చదువు వద్దయ్యా పొలం పోదాం పంపని 3 ఏళ్ళు పొలం తీసుకెళ్ళారు. పొలం తీసుకెళ్ళిన తర్వాత మా తోడబుట్టిన ఆయన నాకంటే బెరగొడ్డుగా వెనకొచ్చిన ఆయన నాకంటే ముందు పోయి పెళ్ళి అవుతుంది. నేను 2 ఏళ్ళు తప్పి 3 ఏళ్ళు పొలం అన్నప్పుడు వెనకొచ్చినోడు ముందుకు పోయాడు, నేనేమో వెనక్కి వచ్చి బెరగొడ్డు కాసి మళ్ళా పెళ్ళి పెళ్ళి అంటే ప్యాంటు షర్ట్లు కుట్టిస్తే ఏందిరా నీ ఇల్లు పాడు కానీ పొలం పనికి ప్యాంట్లు షర్ట్ ఏందిరా 70 ఏళ్ళ నాటి 75 ఏళ్ళ నాటి 70 ఏళ్ళ నాటి మాట. ప్యాంటు షర్ట్లు కుట్టించేసేవేంద్ర అంటే నేను బడికి పోవాలి. ఓ సచ్చినోడు 5 ఏళ్ళు చదువుపోయింది, నువ్వేం చదువుతావురా? చదువుతాను చదవను, నేను బడికి పోవాలి. పంపమంటారా నా ఆశ్చర్యం చెప్పండి. 17 ఏళ్ళు 18 ఏళ్ళు వస్తున్నాయి కదా చెప్పండి. ఆ పక్కన వాళ్ళు ఎవరోజు మళ్ళా మీ కొడుకు ఇదైందేమన్నా పంపండి, ఇది తప్పితే మళ్ళీ ఇదంటే అట్లా గాలికి పోయి మళ్ళా 17వ ఏట 5 ఏళ్ళు చదువుపోయి హెడ్ మాస్టర్ దగ్గర పోతాను. మరి 5 ఏళ్ళు చదువుపోయింది ఏం చదువుతావురా అన్నాడు. అదే పంతులు అట్లా అన్నావు పంతులా, నేను 2 మాట 10వ తరగతి చదివేటప్పుడు నువ్వు అసిస్టెంట్ హెడ్ మాస్టర్ కాదు, ఇప్పుడు హెడ్ మాస్టర్ కాలేదా నువ్వు?
నేను చదవనని ఎట్ట అనుకుంటున్నావా అన్నా. ఓరే నీతోటి అసలు ఎందుకు నీ కథ అంతా ఊళ్ళో వాళ్ళు చెబుతున్నారు అనేది. హెడ్ మాస్టర్ కూడా ఊరు పెద్దదేదండి, ఏరు మీద సిగరెట్లు పెడితే ఎవరికి పారేయలేదండి. నా కళ్ళు చూస్తే రింగులు వదిలేవాడిని, అంత మూర్ఖుండే చీ ఎదవని చూడటమే తప్పు అనుకునేవాళ్ళు. అట్లాంటి మూర్ఖపు స్థితిలో మరలా 10th pass అయ్యి గాలికి ఎస్ఎల్సి పాస్ అయ్యి హిందూ కాలేజ్ స్టూడెంట్ 1959-60లో గుంటూరు హిందూ కాలేజ్ అయితే సైకిల్ కొని పెడితే 10 నెలల్లో 2 నెలలు సెలవులకు ఇంటికి వస్తే 10 నెలలకు 120 సినిమాలు చూసి ఇంటికి వచ్చానండి. అది నా చదువు. మరి అట్లాంటి ఇక్కడ మరి ఇంతమంది దగ్గర 84 వయసులో ఇంత ఆనందంగా ఇంత దీనిగా అనుభవమే జ్ఞానము. ఆ అనుభవాలు మరల నన్ను
ఇంత దూరం తెచ్చారు.
ఎట్లా వచ్చింది? గాలికి తిరుగుతూ ఏమి లేదు, క్లబ్బుల చుట్టూ తిరుగుతున్నా, సినిమా సెంటర్లో తగాదాలు ఇట్లా తిరుగుతుంటే ఎట్లా చేస్తావురా నీ బతుకంతా పెళ్లి పెటాకులు లేకుండా అది ఇదని అంటే ఏం చేయాలి అంటే ఏదో ఉద్యోగం చావరాదా అన్నారు. ఏ ఉద్యోగం అయితే బాగుంటుందని చెప్పి ఇప్పుడు ఉన్న స్థితి ఏంది? జులైది కదా. జులై స్థితికి ఏంది? గాలి తిరుగుడే కదా. ఆ గాలి తిరుగుడికి సరదాగా టికెట్ లేకుండా తిరిగేది కండక్టర్ ఉద్యోగం కనుక తిరణాలకి బోనాలకి తగాదాలకి తమ్ములాటికి బస్సులో కండక్టర్ అయితే టికెట్ లేకుండా బాధ ఉండొచ్చు, టికెట్ కండక్టర్ ఉద్యోగం అనుకున్నా.
మంచి పని.
అదే వచ్చింది, అదే వచ్చింది. అదేం చేసింది? 21కి జీవితం ప్రతి మానవుడికి 21 వరకు ఒక మెట్టు, 3 మెట్లు. 21 నుంచి చివరి మెట్టు అది. ఇది ధ్యానంలోకి వచ్చిన దీంట్లో నేను తెలుసుకున్న ఇది ఆధ్యాత్మిక సత్యం సీడీలో చూడండి. 1 నుంచి 6కి మనసు ఉండదు, 6 నుంచి 14 వరకు, 1 నుంచి 7కు మనసు ఉండదు, 7 నుంచి 14 వరకు మనసు వస్తుంది, 14 నుంచి 21కి బుద్ధి వస్తుంది. ఈ 3 3 ఏళ్ళు, 7 సంవత్సరాలు. 7 సంవత్సరాల లోపు ఏది ఎవడు ఏది చెప్పినా వాళ్ళు ఎవడు వినిపించుకుంటాడా? పసిపిల్లడు మేడ మీద సత్సావరా సార్ నిప్పు కాలుతురు అంటే వింటారా?
వినారు.
వాడికి ఆలోచన లేవు. ఆ తర్వాత వచ్చింది ఆలోచన 7 నుంచి కాళ్ళు కాలుతాయి చెప్పులు వేసుకోరా అన్నీ అయిపోయి చెప్పులు దొరుకు నాకు కాళ్ళు కాలుతాయి అనే స్థితికి తీసుకొచ్చాం మనం. ఆ మనసు వచ్చేసిన తర్వాత ఏది ఈ బళ్ళో పోయినప్పుడు పిల్లల్ని తన్ని వస్తే వాళ్ళ అమ్మ వచ్చింది, మీ పిల్లోడు మా పిల్లోడిని కొట్టి చచ్చాడు అది ఇది అని చెప్పేస్తే పెట్ట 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 ఆ తన్నులు తిన్నాడు పిల్ల తల్లి ఏమంటుందంటే పిల్లలు పోనీ అమ్మ ఏదో నేను వచ్చి చెప్పంగానే అట్ట బాస్తావేందని అంటారా అంటారా?
అంటారు.
అప్పుడు మనసుతోటి ఆడింది పసితనం. ఆ తర్వాత 14 నుంచి 21కి బుద్ధి వచ్చింది. ఆ 14, 15 తర్వాత 21కి మధ్యలో ఎవరిని ఏం చేసినా ఏది జరిగినా ఏమంటారు? దున్న మాదిరిగా ఉండవు మీసాలు, గడ్డ మీసాలు వస్తాయి సచ్చినాడు ఈ పనులు ఎందుకు అంటారా అంటారా?
అంటారు.
బుద్ధి ఉందా బుద్ధి లేదా అని అంటారా అంటారా? అక్కడ వరకు మెట్టండి 21 ప్రతి మనిషికి కూడా. ఆ 21 నుంచి వచ్చిందే మన లెక్క. ఏమిటి లెక్క? నీవు అక్కడి నుంచి ఏకత్వం నుంచి ద్వంద్వానికి వస్తున్నావు. తల్లిదండ్రులు పెంచారు బ్రహ్మాండంగా ఆనందంగా. ఏది ఈ రెండు ఆడమాకి కుటుంబ బాధ్యతలు వచ్చేసిన దగ్గర నుంచి నేను నాది నా వ్యవహారం ఈ వ్యవహారం అనేది వ్యవహారాలకు వచ్చే స్థితికి అక్కడి నుంచి వచ్చిందే. క్రితము నువ్వు పరమాత్మ నుంచి జీవాత్మగా భూమి మీదకి వచ్చిన రాతి యుగాల నుంచి మానవుడిగా వచ్చిన స్థితుల్లో ఉన్న ఏ స్థితులైతే నువ్వు ఆధ్యాత్మిక స్థితిలో ఎదుగుంటే ఆధ్యాత్మికత, లేకపోతే తప్పులుంటే తప్పులు తడకలు అయ్యి ఉంటుంది. ఆ 21 నుంచి మన జీవితాలు అట్లా మారటానికి మూలం అనేది నాకు అర్థమైంది. ఆ మూలమే నేను 21వ సంవత్సరానికి మార్పు అయ్యానండి. ఏంటంటే 5 ప్యాకెట్లు సిగరెట్ తాగేది ఆ పూట మానేసి నేను ఇక సిగరెట్ నేను తాగను, రోజుకు 5 ప్యాకెట్లు తాగే సిగరెట్ నేను తాగనని సిగరెట్ పారేశాను. కారణం ఏమిటి? కారణం ఏమి లేదు. ఎవరిని చూసి భయపడను నేను. రింగులు వదిలినోడిని, వాడు ఉద్యోగం ఇచ్చేవాడు కావాలా, టైపు కొట్టి ఆర్డర్ ఇస్తాము, మీరు కింద ఉండండి అని చెప్పి పైన ఉండోడు 6 ఏళ్ళు సర్వీస్ చేశా, 10 ఏళ్ళు ఈ సాధన చేశా. 16వ సంవత్సరం 15.5 సంవత్సరం నేను ధ్యానానికి వచ్చి, నేను జన్మ పరంపరలో నేను ఎన్నో ముందు దీంట్లో ఉండేవాడిని. ఈ దీంట్లోకి వచ్చి 68 సంవత్సరాలకు వచ్చి నేను చివరికి యూనివర్సిటీలో సోల్ కోచ్లు ఇవన్నీ చేస్తూ అక్కడ నిష్కామ కర్మకి వెళ్ళాను. అసలు ఎట్లా తిరుగుతున్నాడు ఈ మానవుడు, సగటు మానవుడు 84 ఏళ్ల వయసులో 14-13 ఏళ్ల నుంచి కాలికి చెప్పులు లేకుండా, ఏది ఎండా వాననక ఈ శరీరాన్ని దానికి అందించేసేస్తూ ఎలా జీవిస్తున్నాడు, ఎలా జీవిస్తున్నాడు అనేది కాదు. నీవు ఏదైతే నీ మాటను సరిచేయనంతకాలం నీవు ఆ స్థితే. డబ్బులు ఇచ్చేటప్పుడు ఏమనుకుంటామమ్మా మనం?
అప్ప ఇస్తాడో ఇవ్వడని భయపడుతూనే ఇస్తాడు.
అప్పిస్తున్నాము.
భయపడితేస్తారు.
టెన్షన్.
అదే
టెన్షన్
సంతోషంగా ఇవ్వాలి ఇచ్చేటప్పుడు.
నేను గ్యారంటీకి ఇస్తానంటే గ్యారంటీకి వస్తాయి.
అసలు నీవెందుకు తలుస్తున్నావు అది ఇస్తా,
వస్తుంది. ఏం చేస్తాం?
నీ నుంచి ఎందుకు వస్తుందా నెగటివ్? అదే నీ జీవితం.
ఏది?
వస్తుంది.
అసలు ఇవాళ నేను అది లైఫ్ని తీసుకొని వచ్చిన ఇది ఇప్పుడు నా గాత్రం ఎట్లుంది,
బాగుంది.
ఇంకా అరగంటకుంటే ఎట్లా ఉంటుంది?
ఇంకా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది,
ఇంకా ఇంకా
ఇంకా ఇంకా బాగుంటుంది. ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది, ఇంకా
ఇంకా
ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది.
ఇంకా ఇంకా బాగుంటుంది. వాయిస్ బాగా వస్తుంది.
పెరుగుతుంది వాయిస్ మాట్లాడుతుంది.
అదేనండి అందరికీ ఉంటుంది అది. మనము వీటిని విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి కదా అంటున్నా నేను అనేది.
25వ రోజు 70 కిలోమీటర్ల సైకిల్ తొక్కాను. దేవుడు నాలోనే ఉన్నాడు కనుక నేను చచ్చేవరకు దేవుణ్ణి వదలను అనుకున్నా. అన్న వెంటనే ఎదవా నువ్వు దేవుణ్ణి వదలటం కాదు, దేవుడు నిన్ను ఇట్ట చేసి పంపింది జనం కోసం అనే దీన్ని క్రిత జన్మ దీన్ని డాక్టర్ హరికుమార్ గారి ద్వారా 35వ రోజు ప్రకాశం జిల్లా మెడిటేటర్లకు 500 మందికి ధ్యానం క్లాస్ పెట్టి గంటన్నర మెడిటేషన్లో నా జన్మ నాకు తెలిసింది. ఆ జన్మే ఇప్పుడు నేను ఈ జన్మ తీసుకొని నడుస్తున్నదే అది నాకు తెలుసు. ఆ తెలిసిన దాన్ని వ్యక్తీకరించే దీనికి అనుభవం ద్వారా వ్యక్తీకరించే దీనికి ఆ అనుభవాన్ని మీరు తీసుకున్నప్పుడు మీరు కూడా దాన్ని ముందుకెళ్ళే దీనికి సాధన చెయ్యాలి కదా. ఆ దీనికే నా జన్మల పరంపర లింక్ అయ్యింది. ఆ తర్వాత అది ఎనిమిదో మాసంలో పిరమిడ్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నుంచోబెట్టారు. 3 లక్షల మందికి నా బొమ్మ పడుతుంది ధ్యాని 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 అని 8వ మాసంలో. 11వ మాసంలో మా మిస్సెస్ బాడీ వెకేట్ చేసింది. ఏది ధ్యానానికి వచ్చి బాడీ వెకేట్ చేసింది. ఆమె బెడ్డెక్కెరగదు. 7 కాన్పులు కందామె. 7 కాన్పులు కంటే 2 కాన్పులు తొలి బిడ్డలు చనిపోయారు. తొలి బిడ్డలు చనిపోతే తర్వాత 5 కాన్పులు, ఒక కాన్పు కమల పిల్లలు. వాళ్ళందరినీ ఈదుకుంటూ రావటానికి అసలు నా జీవితం చిన్నతనం జీవితం, మధ్య ఉద్యోగము, ఉద్యోగాన్ని నుంచి అంగీకరించి బతకడం నేర్చుకున్న తర్వాత నా జీవితం, తర్వాత ఆ పిల్లల్ని నేను పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి ఇది చేసిన కార్యక్రమాలన్నీ కూడా దీనికి రావటానికి ఆలంబనగా చేసినయే. ధ్యానానికి రావటానికి అతుకులు నాకు కృతజన్మ సంస్కారాలు ఏదైతే దీనికి రావాలని ఉందో వాటినన్నిటినీ లైన్ చేసుకొని వచ్చిన స్థితి ఇది. ఆ స్థితికి చివరికి గురువు గారితో తోడు కావటం, ఆ గురువుగారి వెంటబడి తిరిగి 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 ఎరా ఎప్పుడు నువ్వు నా ఎదట ఎగపడతావు, ఎప్పుడన్నా నువ్వు ఎగపడతావు ఏందరా అనిపించుకున్న స్థితికి తిరిగాను నేను. అయితే నేను ఆయన దగ్గరికి ఎప్పుడు పోను. నేను పనిచేసింది, నేను తిరిగే కాడ శాఖాలయంలో నేను పోయే అఖండ ధ్యానమో, అమావాస్య ధ్యానమో, వన్ డే క్లాసో, మండల ధ్యానమో, ఇటువంటి టూర్లో, ట్రెక్కింగ్లో ఏదో ఒక దాంట్లో ప్రతినిత్యం పడే స్థితి. నేను ఈ భూమి మీద ఎలాంటి స్థితి అంటే పేరు బికారి దారి ఎడారి, అనుకున్న చోట మజిలీ, కాదన్న చాలు బదిలీ, తోటకు తోబుట్టువును ఏటికి నే బిడ్డను, పాట నాకు సరిజోడు, పక్షి నాకు జోడు, విసుగురాదు ఖుషి పోదు, వేసట లేనే లేదు, నా అసలు మరో పేరు ఆనంద విహారి. ఆనంద విహారిగా లేనే నేను. 80 ఏళ్ళకి ఏదైనా నాకు జోడు ఉందమ్మా, చైనీస్ బాడీ, గోరు గిల్లితే వస్తుంది. ఈ చిక్కదనం వెంట్రుక ఇంకా గుంపులు గుంపులు వస్తూ నలుపుకు తిరిగింది. పిల్లవాడి మాదిరి కాలికి చెప్పు లేదు. మరి ఈరోజు నేను ఉన్నాను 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 అనుకుంటున్నా. నాకు ఇది వచ్చిన టచ్ అయిన వెంటనే మా పాప ఒక లింక్ పంపింది నాకు. శరీరం అనే గొప్ప బహుమానమే నన్ను బ్రతికించుద్ది. శరీరం అనే గొప్ప బహుమానమే నన్ను బ్రతికించుద్ది. మననం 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 మనం మనం యద్భావం నా ఊహే. 5, 5 ఒక 10, 15 రోజులకు మళ్ళీ నేను యాజ్ it ఈజ్గా అసలు ఈ టోన్ వచ్చుద్దని నేను అనుకోలేదండి. మీరు అక్కడ ఇది అన్నారు, నేను ఎక్కువ రమ్మన్నానా?
అవును, లిఫ్ట్లో వెళ్దామంటే కాదు, మెట్లు ఎక్కుదాం పదా అన్న.
అదే లేదంటున్నారు. ఇక దానికోసం మనం చేసేది ఏంది? ఉంటే అనుభవిద్దాం, లేదంటావా? ఇది ఉంది, ఉన్నదాన్ని ఈ స్థితిని నేను మళ్ళా తప్పుగా తీసుకోకూడదు. ఎందుకు ఇది వచ్చింది? నీ స్థాయి ప్రతి మానవుడు ఇట్లా రావాలా? అందరూ వచ్చిన వాళ్ళే కదా. మన సార్ కూడా వచ్చాడు కదా, నందప్రసాద్ కూడా వచ్చాడు కదా, సీనియర్ మాస్టర్ మనవాళ్ళు పోతున్నారు కదా. ఆ స్థాయికి రావాలా? ఆ రావాల్సింది ఆగిపోవటానికి కారణం ఇదిగో మీ అందరి కోసం వచ్చానమ్మా నేను. ఈ సంగతి ఇన్స్పిరేషన్. ఆ ఇన్స్పిరేషన్ ఎటువంటిదంటే, నాకు 3 బిరుదులు టూరుల్లో. చిన్నపిల్లవాడు, వయసు ప్రాపంచికతలో జీవిత అనుభవాలను నేను ప్రాపంచికతలో 68 సంవత్సరాలు నేను పొందిన జీవిత శాస్త్రం ఏదైతే ఉందో ఆ జీవిత శాస్త్రమే ఈ ఆధ్యాత్మిక శాస్త్రానికి కనెక్షన్స్. జీవిత శాస్త్రాన్ని నువ్వు సరికానిది సరి అయ్యే దీనికి ఆత్మజ్ఞాని అయితేనే జీవిత శాస్త్రాన్ని నువ్వు అనుభవానికి తీసుకోలేవు. నిద్ర లేవటం ఏమంటున్నాం మనం? నేను నాది, నేను నాది, నేను నాది, నేను నాది అనే పదాన్ని సనాతన ధర్మంలో ఆ స్థితిలో ఉంటే ఇవ్వాలి. మన ఈ జనరేషన్లన్నీ కూడా ఎలా ఉండేవి? పంచితే పెరుగుద్దని ఆ రోజు ఏం చేశారు? సంతృప్తికరమైన జీవిత విధానం వాళ్ళు ఎన్నుకుంది ఏంటంటే, ఎంత ఆనందంగా జీవిస్తే అంత మనకు ఆయుష్ పెంచనే జీవితంతో ఉన్నదాంతో సంతృప్తి పడి ఏమీ లేని రోజుల్లో కూడా అతివృష్టి అనావృష్టితో ఏమీ లేదనేది కూడా అందరూ సహకారాలు ఒకళ్ళకొకళ్ళు సాయదా అన్నారు ఆ రోజు. ఆ రోజు పోయినా ఆ పాడి పంటతోటి కులవృత్తులతోటి అంతా కలిసి ఉండేవాళ్ళమే. ఉదయమే 6 గంటలకి సద్యాన్నం తిని పొలం వెళ్ళి 10 గంటలకి భార్య భోజనం తీసుకెళ్తే తిన్నా. రైతు కానీ ఏ పని వాళ్ళైనా వృత్తిని నమ్ముకొని పనిచేసేవాళ్ళు, కుల వృత్తితోటి పనిచేసేవాళ్ళు. ఆ రోజు పని పాట అనే పదం ఉందా లేకపోతే ఇంకేమైనా ఉందా? పని పాట అనే పదానికి ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సొలుపేమున్నది అదే అనే ఉండేగా మనకి తర్వాత వచ్చింది. అట్లా వాళ్ళు నవ్వుకుంటూ అన్నీ కలిసి పనిచేసుకొని ప్రతి పనికి సాయిదా.
సైజ్ అంటే ఏమి లేదమ్మా, ఇల్లు కట్టుకుంటే అందరు కలిసి ఆ ఇంటికి, ఇంకోటి కట్టుకుంటే అట్లా పెళ్ళిళ్ళ దగ్గర నుంచి ప్రతి పని. డబ్బు ఏమన్నా ఉందా రోజు?
డబ్బు లేని కాలం, అప్పట్లో డబ్బు లేదు.
నా చేత ఇప్పుడు 84 అంటే నా ఒక 75 ఏళ్ల క్రితం సొరకాయ కూరలోకి బెల్లం కావాల్సి ఉంటే ఒళ్ళు గింజలు పోసి బెల్లం తీసుకురా అనేది మా అమ్మ. అక్కడికి తీసుకెళ్తే ఆ చెట్టు మేము చేసేదంటే అటు జరిగి ఇటు జరిగి కొంచెం మంచి కూడా తాళ్ళలోకి నెట్టేసి డబ్బాలో పోసుకొని ఇక్కడ ఉండాటి కాస్త కథ పెట్టింది. ఇంటికి పోగానే మా అమ్మ పెట్టా పెట్టా కొట్టేది, సచ్చినాడా తిని చచ్చావేంద్ర ఇన్ని గింజలు పోతే. నేను నా 5వ తరాన్ని జీవితం చూస్తున్నానమ్మా. నా తల్లిదండ్రి, నేను, నా బిడ్డ, నా మనవ సంతానం, మనవ సంతానానికి బిడ్డలు పుట్టే టైం వచ్చింది. 5వ జనరేషన్ నేను చూసేటప్పుడు జీవితాన్ని నేను అనుభవించుంటానమ్మా. ఇక్కడంతా ఇక్కడ కూర్చున్న వాళ్ళు వరకు లెక్కలేస్తున్నాం కానీ అసలు లెక్కలు 17 3 51 అనే మాట గబుక్కుని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉంటారు ఇక్కడ కొట్టాలి ఇప్పుడు.
క్యాలిక్యులేటర్ కావాలి.
ఇట్లాంటి స్థితిలో మనం తప్పు మంద కాదమ్మా. దీనికి మా పెద్దలు చెప్తుంది కలియుగాంతం అన్నారు, రకరకాలు చెప్తున్నారు. కలియుగాంతంలో ధర్మం ఒంటి పాదాన్ని నడుస్తుంది కనుక ఇది జరగాల్సిందే. సనాతనలో ఎవరైతే ఆధ్యాత్మిక స్థితిలో ఎదిగొచ్చి వాళ్ళు చెప్పిన పాఠాలను వింటూ ఆచరించి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సత్యుగానికి పోతారు, లేకపోతే నశిస్తారు. నశిస్తారంటే ఆ నశింపులు మన కళ్ళ ముందే జరుగుతున్నాయి. యుద్ధాలు, వరదలు, భూకంపాలు. ఇదిగే ఇప్పుడు మన
సునామీలు, సునామీలు.
సునామీ వద్దంటే ఆ కరోనా చాలు మనకే. అసలు నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నీకేం కావాలి అసలు? నీకు కావాల్సిందే ఇంత ముద్ద జీవించటానికి, బట్ట, ఇంత బట్ట, మరి కాస్త నీడ. ఇప్పుడు మన పరిస్థితి ఏందమ్మా? నిద్రలేసి అటు చూస్తున్నాం మనందరమే. ఎదురింటిని చూస్తామా, మన వెనకళ్ళని చూస్తామా? ఎదుటి మేటను చూస్తామా, పూరింటిని చూస్తామా? పూరింటిని చూసా, మేడం చూసిన తర్వాత నీ మనసు ఏం చెబుతుంది? ఈ సచ్చినోడు ఇచ్చా లేకపోతే ఈ మేడ ఎట్టగట్టాడు ఈ సచ్చినోడు. అది ఎట్టగట్టాడంటే క్రితజన్మలో పుణ్యం చేసుకున్నాడు, వాడు భోగం అనిపిస్తున్నాడు అనేది దీంట్లోకి వస్తే అర్థమవుతుందమ్మా. అక్కడ వాడు కట్టాడు అంటున్నావు, నీకు తృప్తి ఉండి చచ్చిందా? ఇంకా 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 అని ఊపి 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 ఏమి ఇచ్చే అలసరు, చిన్న బీపీ, పెద్దన్న షుగరు, 50 ఏళ్ళకి తినరాదు, ఎవడో తింటుంటే సొంగగారుస్తాము, కొడుకు డబ్బులు బాగొడతాడు అని భయము. వీటన్నిటితోటి చివరికి నీవు తృప్తి పూర్ణాయుషు, అసంతృప్తి అర్ధాయుష్ అమ్మ. తృప్తి పూర్ణాయుష్. నీ మానసిక స్థితి అసలు లేదనే పదం ఎందుకు వస్తుందమ్మా నీ నోటితోటి? లేదంటే లేదు, ఉందంటే ఉందే. నా దగ్గర డబ్బులు ఉన్నాయంటే నాకు అసలు ఖర్చే లేదు ఇప్పుడు అసలు. ఇదే ఇస్తుంది ప్రకృతే ఇస్తుంది. ముందు మందులు అవసరం లేదు. 84 నేను బెడ్ ఎక్కలేదండి. ఇప్పుడు నిన్న కూడా నేను బెడ్ మీద పడుకోలే.
దీన్ని అన్నారండి, 5 రోజులు దీంట్లో ఉండమన్నారు.
ఐసీయూ.
ఐసీలో ఉండి చెకప్ చేసుకోవాలా. ఈ దీనికి నువ్వు ఆ స్ట్రోక్ వచ్చిన మనిషివి, నువ్వు అసలు ఇక్కడికి రావటానికి ఇబ్బందులు పడ్డావు కదంటే, మీరు ఎన్నన్నా చెప్పండి, నేను హాస్పిటల్లో అసలు ఉండను, మీరు బిళ్ళలు రాసేయండి, నేను హాయిగా ఉంటాననే భావన నా దగ్గర ఉంది. ఆ డాక్టర్ ఉండమని బిళ్ళలు ఇస్తా, నేను ఈ మాటలు చెప్పాను. పక్క పక్క నవ్వాడు. కొడవలు కత్తి మానింది, గొడ్డలకి మాన్ని. ఇప్పుడు ఎందుకు మానటం లేదు? మానటం లేదు కాదు, నువ్వు అసలు ఆలోచన ఉంటే కదా నాకు మారుద్ది, నిరోధం నా దగ్గరే ఉందనేది. ఆ నిరోధం ఏంది ఇప్పుడు మనకి? లాలాజలమే కదా. ఆ లాలాజలం ఎప్పుడు ఊరుద్ది చెప్పండి అమ్మా? ఆ లాలాజలం మనసు అనేది మన దగ్గర లేనప్పుడు లాలాజలం ఊరుతుంటుంది. పని మీద ధ్యాస, పాట మీద ధ్యాస, ఆట మీద ధ్యాస, నటన మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస, ధ్యాస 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 అనే పదానికి నీకు లాలాజలం ఊరుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక్క మాలి నోరు బుక్కిని చూడండి తల్లులారా, 2 గంటలు మీరు ముందు ధ్యానం చేశారు. ఇప్పుడు గంటన్నర మనము ఇది గంటన్నర మీరు ఇట్లా కూర్చొని వింటున్నారు, నీకు అసలు బయట ప్రపంచం లేదు. ఇప్పుడు మీరు పుక్కిరి చూడండి ఎట్లుంటుందో ఇట్లా అనుకోండి,
ఎంగిల్ రాదు.
ఉందా లేదా? లాలాజలం ఉందా లేదమ్మా? ఉంది కదా. అది నువ్వు ఆ స్థితిలో ఉంది, మనసు లేని స్థితి ఉన్నప్పుడు ఉంది. అదే కొట్టుకొని ఇంటికి వచ్చావు, నువ్వేం చేస్తావు? చెంబెడు మంచిడు తాగుతావు. కొట్టుకొని ఇచ్చినప్పుడు ఏమన్నా చెంబెడు మంచిడు తాకావు టెన్షన్లో, ప్రశాంతంలోనేమన్నా నువ్వు నీ లాలాజలం ద్వారా
మనమే తీసుకుంటున్నాం.
నీకు తెలియదు కదమ్మా. అది పిల్లవాడు పక్కన నిద్రపోతా పడుకుంటాడు, పడుకుంటే సచ్చినోడా ఏంది ఎట్ట కాసావని చెప్పి అంటాడు. ఏంది సొంగ అన్నాం, ఆ సొంగే లాలాజలం. మనం కూర్చున్నప్పుడు లోపలికి పోతూ ఉంటుంది. ఇప్పుడు మీరు కూర్చున్నప్పుడు ధ్యానంలో లోపలికే పోతూ ఉంటుంది. మీరు పనిచేసేటప్పుడు లోపలికే పోతూ ఉంటుంది. ఆ మనసు అనేది ఆలోచన లేని స్థితిలోనే ఒక్క ఆ లాలాజలం ఎంత నువ్వు సంపాదించుకుంటావో అదే సంపూర్ణ ఆరోగ్యం అమ్మా. ఆ సంపూర్ణ ఆరోగ్యానికి ఏం కావాలి ముందు అసలు? ఇదే చిరునవ్వు. ఆ చిరునవ్వు నువ్వు నవ్వుతున్నప్పుడు ఎదుటోళ్ళు నవ్వుతారా నవ్వరా? నువ్వేం చూస్తుంటే అటు చూస్తే నేను నవ్వుతాననే కదా జనం.
అంతే.
కనుక అది కాదు, దానికి తెలియని అమ్మా తెలియని. ఇప్పుడు వచ్చిన కాలం ఎలా వచ్చిందంటే యథార్థవాది లోక విరోధి అంటాడని భయంతో సస్తున్నాం అంటే ఇంకేమిటి? అన్నీ మనకు తెలుసు, మేలుకొని నిద్రపోతున్నాం.
అదే మన ఈరోజు మనం పడుతున్న మూలాలు. పడుకోగానే నీకు వచ్చే ఆలోచనలన్నీ నెగటివే, పాజిటివ్ ఒక్కటి కాదు. నేను బాగున్నానని ఒక్కళ్ళు నిద్రపోతున్నారేమో చెప్పండి. కొట్టుకుందాం మనకు మనం చప్పట్లు. నిద్ర పట్టక సస్తున్నాం మనం. ఆ చెట్టు కింద బిచ్చగాడు కమ్మంగా నిద్రపోతాడు, పిల్లోడిని ఆడించుకొని. పూరి పాకాల వాడు నిద్రపోతున్నాడు, అడుక్కు తినేవాడు. రేకుల షెడ్లో వాడు నిద్రపోతున్నాడు. పెంకుటింట్లో నీ తాత నా తాత నిద్రపోయారు, పట్ట పెంకుటింట్లో నిద్రపోయారు, మిద్దెలో నిద్రపోయారు. మేడలు వచ్చిన తర్వాతే కదమ్మా ఈ భాగ్యాలన్నీ మనకు కలిగింది. ఈ భాగ్యాలకు ఒక మాట ఏదే భాగ్యం ఉండాలమ్మా. భాగ్యం లేకపోతే మనిషి బతకలేడు. పరిమితము అపరిమితము, అవసరమా అనవసరమా. పెంచి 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 ఆ డబ్బుని పెంచి పెంచి ఈ దిక్కుమాలి నా మనవడు ఏమి చేస్తాడో, ఏమి చేసి చేస్తాడో, ఏమి చేసి చేస్తాడో అని కాపలాలే కదా, కాపలాలే కదా. ఆ పోతా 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 పోయే చివరి శ్వాస అప్పుడు కూడా అబ్బాయి జాగ్రత్త అబ్బాయి జాగ్రత్త అంటే మళ్ళీ ఆ ఇంటికే కాపలా కొత్తంటమే. వాడు పుట్టంగానే అంటాం పిల్లోడు చూడటం అంత తాత మొక్కమైనా, అంత తాత మొక్కమైనా. ఏ మన నుంచి మనం అనుకుంటున్నవన్నీ నిజాలే, కానీ అదని ఇప్పుడు నువ్వు బయటికి పోయి చెబుతూ ఉంటే రెండు పిచ్చి అథవా పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. బతకడం నేరం లేదంటున్నారు.
జ్ఞానం లేదండి.
బతకడానికి ఏం కావాలి? ముద్ద నీడ బట్ట, అవన్నీ అందరికి ఉండయి. లేనిదేంది?
జ్ఞానం తృప్తి కావాలి.
తృప్తి. నీ దగ్గర తృప్తి ఉంటే అయితే జ్ఞానం కదమ్మా. నాకెందుకు అవసరం, ఈ డబ్బు అంతా నాకు అవసరమైంది, నెత్తినేసి కొలిపించుకుంటామా అని రూపాయి మిగిలినాడు నా బండేశాడు గుళ్ళు ఆ రోజుల్లో. 100 ఉండోడు ఒక గంట కట్టాడు, ఇంకో పావులా ఉండేవాడు ఇది చేశాడు, ఏది లేనివాడు సేవ చేశాడు కదా. మరి ఏదో వచ్చేటప్పటికి ఏమైంది? ఏమో ఎక్కడ ఉంటున్నాయో ఏమో, పండే పంటలు లేకుండా పొలాలు పోతున్నాయి కదా. మరి ఇవాళ ఇది మనం కారణం కాదమ్మా. ఇప్పుడు మనం కారణమని మనం ఎవరు అనుకోవద్దు. తప్పు పెరిగి ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతాయమ్మా.
పరిస్థితులు
ధర్మం అనే స్థితి నుంచి అధర్మానికి వచ్చిన నాలుగు పాదాల ధర్మం సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము. యుగాంతంలో కలియుగ కలి కలి మాయ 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 అంటున్నాం, అన్ని మాయే కదా. వృత్తి ధర్మంగా అందరం కలిసి పని చేసుకుంది. పని పాట అంతా 12 గంటల ఆ రోజు రైతు ఆడ పని చేస్తాడమ్మా. రైతు పనిచేస్తే రైతును నమ్ముకున్న కుల వృత్తులందరూ కూడా ఆ గింజ కోసమే అందరూ ఉదయం 6 నుంచి రాత్రి 6 గంటల వరకు 12 గంటలు పని చేసుకున్నారా, పని చేసుకోలేదా? ఆ రోజు పని చేసుకున్నప్పుడు జబ్బులున్నాయా?
లేవు.
నీ చెయ్యి కాలు ఇవన్నీ కదిలించిన స్థితుల్లో మనందరం కూడా ఎవరు అయినా హాస్పిటల్స్ ఉండయ్యా. కనీసం పురుడికి మంత్రసాని అని ఎవరో ఒక మనిషి ఉండేది అంతే కదా.
అంతే అప్పట్లో.
మరి ఇవాళ bed rest, bed rest, bed rest.
ఎన్ని మనం తెచ్చుకున్నామమ్మా, ఆ తెచ్చుకున్న దీనికి ఒక్కటే. ఇప్పుడు మనం నేర్చుకున్న దీంట్లో మనం తెలిసిన దాన్ని ఆచరిద్దాం, ఆచరించిన దాన్ని మనం 10 మందికి చెప్తాం. గురువు చెప్పింది అదే. మనం తెలుసుకుందాం, తెలుసుకుంది చెప్పుదాం అందరికీ. వింటే ఏది,
వింటే వింటారు, లేకపోతే
వినకపోయినా విన్నా మనం చెప్పటం బాధ్యత. వింటే మంచిది, వినకపోతే వాళ్ళు మళ్ళీ ఎన్నేళ్లకో మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే. ఆ రావాల్సిన స్థితికి మనం ముందు వచ్చిన దాన్ని సజ్జన సాంగత్యం, స్వాధ్యాయనం, ఏది మూడవది పిరమిడ్ శక్తిని తీసుకోవటం అనేది ఒక్కొక్కటి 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 అందించిన దాన్ని పిఎస్ఎస్ఎం ఆదర్శ సూత్రాలు 18 ఉన్నాయమ్మా. 18 వీటిల్లో ఇక్కడ మీరు ఎదిగే కొద్ది ముందు నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయమ్మా. ఆహార నియమాలు, శాకాహారం అనేది, దాంతో పాటు ఆ తినేది కూడా ఎట్లా తినాలి. 3 పూటలు తింటే రోగి, 2 పూటలు తింటే భోగి, ఒంటి పూట తింటే యోగి.
యోగి యోగి యోగి.
మీరు ఏ స్థితిలో ఉండాలో మీరు గమనించుకోండి. నేను 10 ఏళ్ళు అవుతుంది ఒంటిపూట భోజనంతో ఉండా. ఇప్పుడు దీంతో చిన్నంగా పలాహారానికి వచ్చే స్థితిలో ఉండదు అంటానికి కారణం ఏంటంటే, ఇది ఇప్పుడు మీతోటి 2 గంటలు ధ్యానమే ఇది మనందరం.